అందరికీ నమస్కారం అండి. మళ్ళీ మనం అక్టోబర్ నెల మాస ఫలితాలతో కలిసాము. మొదటిగా మేషరాశి వాళ్ళ ఫలితాలు తీసుకుందాం. మేషరాశిలో అశ్విని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలంటే చు చే చో లా అనే అక్షరాలతో పేరు మొదలైన వాళ్ళు. భరణిలో ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు అంటే లి లు లే లో అనే అక్షరాలతో పేరు మొదలైన వాళ్ళు. కృతిలో కృత్తికలో నక్షత్రంలో మొదటి పాదం అంటే ఆ అనే అక్షరంతో పేరు మొదలైన వాళ్ళందరూ కూడా మేషరాశికి వస్తారు. ఈ మేషరాశి వాళ్ళకి ఈ నెల పూర్వార్ధంలో గతంలో వలె ఉంటూ ఉత్తరార్ధంలో మటుకు కొన్ని ప్రతికూలమైనటువంటి సూచనలు ఉన్నాయి. అయినప్పటికీ కూడా చేపట్టిన పనులు ధైర్యంగా పూర్తి చేస్తారు. వృత్తి ఉద్యోగ వ్యాపార అధికారులతో చిన్న చిన్న పేచీలు, తోటి ఉద్యోగులతో ఈర్ష్యాద్వేషాలు చూడవలసి రావచ్చు. యంత్ర వాహనాలతో జాగ్రత్త అవసరము. అనారోగ్య భావన చికాకులు కలగలవు. ఈ నెల జీవితంలో మధురమైన అధ్యాయానికైతే అంతిమంగా పలుకుతుంది. ఆధ్యాత్మిక బంధాలు, ఆర్థిక స్థిరత్వము, బంధువులతో సత్సంబంధాలు, దైవానుగ్రహము ఇవన్నీ మీకు అపూర్వమైన ఆనందాన్ని కలుగజేసేటువంటి విషయాలు. ఈ నెలలో ఆర్థికంగా కొంచెం స్థిరత్వం ఏర్పడుతుంది. భవిష్యత్తుపై మీ ఆందోళన ఏదైతే ఉంటాయో అవన్నీ తొలగిపోతాయి. ఊహించని విధంగా ధనలాభం వస్తుంది, మీకు ఆనందాన్ని ఇస్తుంది. పాత బాకీలు తీర్చడానికి, కొత్తగా పెట్టుబడులు ఇన్వెస్ట్మెంట్స్ చేయటానికి, కుటుంబంలో కలిసి సరదాగా గడపటానికి ఈ నెల ఉపయోగించుకోండి. ఉద్యోగంలో స్థిరత్వం ఏర్పడి కెరీర్ ముందుకు సాగేందుకు మార్గం సుగమం అవుతుంది. మీ ప్రతిభ కృషికి తగిన గుర్తింపు కూడా లభిస్తుంది. కొత్త ఆదాయ మార్గాల ద్వారా మీ ఆర్థిక స్థితి మరింత బలపడుతుంది. మీకు మరిన్ని అవకాశాలను కూడా ఈ నెల అందిపుస్తుంది. ఉదాహరణకు మీకు ఎప్పటి వరకు కొనాలనుకున్నటువంటి కారు కానీ, బండి కానీ, ఏసీ కానీ, నగలు కానీ ఈ నెలలో కొనుక్కుంటే మంచిది. పిల్లల ఉన్నత చదువులకి ఏదైతే భవిష్యత్తుకు పెట్టుబడి పెట్టాల్సి వస్తుందో చక్కగా మంచి చదువుకి ఎంపిక చేసుకుని పెట్టుబడి పెడితే మీరు సక్సెస్ అవుతారు. ఆర్థిక స్వతంత్రం మీకు మనశ్శాంతిని, భద్రతా భావాన్ని కూడా కలుగజేసేటువంటి మాసం ఇది. మీకు కుటుంబ సౌఖ్యం ఉంటుంది. ఇంట్లో ప్రేమ సామరస్యం పెరుగుతాయి. మీ హృదయాన్ని ఉల్లాసంగా నింపుతాయి. మీ మాటలలోని మాధుర్యము, మీ అమాయకత్వం మీరు మనసు ఎదుటివాడి మనసుకు హత్తుకుని చిన్న చిన్న ఈ మధుర క్షణాల్ని, ఆనందాల్ని, మెమరీస్ని మిగుల్చుకుంటారు ఈ నెలలో మీరు. అలాగే పండుకల్లో, వేడుకల్లో ఇంట్లో సందడిని కలిగించటమే కాక విహారయాత్రలు, ఇతర ఊళ్ళు వెళ్ళి రావటం కూడా జరిగేటువంటి అవకాశం ఉంది. మీ ఇంటికి నిజమైన స్వర్గధామం ఇదేనా అనుకునేలాగా మార్చుకునేటువంటి అవకాశం కూడా ఈ నెలలో ఉంది. చక్కగా భోజనం చేస్తూ కబుర్లు చెప్పుకోవటం, పిల్లలతో గడపటం కూడా ఒక మధురానుభూతిగా మీకు నెలలో మిగిలిపోతాయి. ఇంటి పెద్దల అనుభవాలు, ఉత్సాహంతో వారి జీవిత పాఠాలను మనం నేర్చుకుని దానికి మనం అనుకూలంగా జీవితాన్ని మలుచుకుంటే మీరు చక్కగా విజయం సాధిస్తారు. అలాగే బంధువులతో ఉన్నటువంటి మనస్పర్ధలు ఈ నెలలో తొలగిపోయి మీ మధ్య సత్సంబంధాలు నెలకొంటాయి. వారి సహాయ సహకారాలు మీకు అండగా ఉంటాయి. వాళ్ళ సపోర్ట్ కూడా మీకు వస్తుంది. కుటుంబ కార్యక్రమాల్లో ఉత్సాహభరితమైన భాగస్వామి వేడుకల్లో మరింత వెన్నె కూడా తెస్తుంది. అలాగే పెళ్ళిళ్ళు, పుట్టినరోజులు వంటి శుభకార్యాలు, వారి ఆశీస్సులు, అభినందనలు ఒక రకమైన ఆనందాన్ని ఇనుమడింపజేస్తాయి. బంధువులతో కలిసి గడిపే సమయం మీకు ఒక మధురానుభూతిని మిగులుస్తుంది. పాత జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ, కబుర్లు చెప్పుకుంటూ, ఒకరినొకరు అర్థం చేసుకుంటూ, పరస్పర సహాయము సలహాలు మరొకరొకరు ఇచ్చుకుంటూ మీకు మీ కుటుంబం బంధాలని మరింతగా బలపరిచేటువంటి మాసమే ఈ అక్టోబర్ మాసం. దైవానుగ్రహం చక్కగా ఉంటుంది. దైవం మీ ప్రార్థనను సానుకూలంగా స్పందిస్తారు. దీర్ఘకాలంగా ఉన్న కోర్టు కేసులు కూడా కొలిక్కి వచ్చేటువంటి అవకాశం ఉంది. మీ మనసుపై ఉన్న భారాన్ని తొలగించి మీ మనశ్శాంతిని చేకూరుస్తుంది. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. మీలోని సానుకూల శక్తిని పెంచుతుంది. అలాగే పుణ్యక్షేత్రాల దర్శనము, దేవాలయ దర్శనం కూడా మీకు అనుకోకుండా కలిగి దైవానుగ్రహం అనుభూతిగా అనుకోకుండా దైవ ప్రసాదం మీకు అందుతుంది. మీ ఆధ్యాత్మిక గ్రంథాలను చదివేటువంటి అవకాశము, సత్సంగాల్లో పాల్గొంటారు. జైవ చింతనలో కూడా లీనమయ్యేటువంటి అవకాశం ఉంది. మీలోని అంతర్గత శక్తిని మేల్కొలిపి జీవితంలో ఎదురయ్యే సవాళ్లను ధైర్యంగా ఎదుర్కొనేందుకు సంసిద్ధం చేస్తుంది ఈ మాసం మిమ్మల్ని. ఇక ఈ మేషరాశి వాళ్ళకి కొన్ని చిన్న చిన్న సవాళ్లు నెలాఖరులో జరుగుతాయి. ప్రతి నెలలాగే ఈ నెలలో కూడా ఆ సవాళ్ళని ఎదుర్కోవలసి రావచ్చు. అకాల భోజనం ఉంటుంది. మనోచాంచల్యము, కొద్దిగా ధన వ్యయము, అంటే ఆనందాన్ని ఖర్చు పెట్టేదైనప్పటికీ ధనవ్యయం ధనవ్యయమే కాబట్టి మీ ధైర్యము, ఆత్మవిశ్వాసంతో మీరు ఎంతమాత్రం వాటిని పట్టించుకోకుండా క్రమశిక్షణతో ఆలోచనాత్మక ఖర్చుల వంటివి చేసుకుంటూ ముందుకు వెళ్ళండి. యోగా, ధ్యానం వంటివి చేయటం వల్ల మనసుకు ప్రశాంతత కలుగుతుంది. ఖర్చుల విషయంలో కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. అధిక ఖర్చులు ఆనందాన్ని ఇస్తాయి కానీ ఖర్చులు మటుకు ఎక్కువగా ఉండి ధన వ్యయం అయ్యేటువంటి అవకాశం ఉంది కాబట్టి దాన్ని జాగ్రత్త పరచుకోండి. ఇకపోతే ఈ దూర ప్రయాణాలు కూడా చేయవలసి రావటము, ఆ ప్రయాణాల్లో మీ ఆలోచన విధానాన్ని మార్చేటువంటి కొత్త దృక్పథం ఈ మాసంలో మీకు కలుగుతుంది. కొత్త సంస్కృతిని, వ్యక్తులలోని కొత్త కొత్త భావాలను కూడా అర్థం చేసుకునే అవకాశం మీకు ఈ నెలలో కలుగుతుంది. అలాగే మీ వ్యాపార అన్వేషించటంలో కానీ లేక ఆధ్యాత్మిక ప్రదేశాలను దర్శించటంలో కానీ ఈ ప్రయాణాల ద్వారా మీ జీవితంలో ముఖ్యమైన పాఠాలను కూడా నేర్చుకునే అవకాశం ఈ మాసంలో మీకుంది. ఈ మాసాంతంలో వచ్చేసప్పటికి ఏమవుతుందంటే ఈ మానవ సంబంధాల్లో కానీ ఈ ఆర్థిక సంబంధాలు అంటే కెరీర్లో రెండింటిలో కూడా కొత్త అధ్యాయాన్నే ప్రారంభిస్తారు. మీ అధికారి అయిన ఎవరైతే ఉంటారో మంగళుడు మీ సంబంధాల స్థానాన్ని ప్రభావితం చేయటం వల్ల కుజుడు ఈ నెలలో మీరు కొత్త వ్యక్తులను కలుస్తారు, పాత స్నేహాలను పునరుద్ధరించుకుంటారు. అలాగే ప్రతి అనుభవం నుండి కూడా ఏదో ఒకటి నేర్చుకునేటువంటి అవకాశం మీకు అందిస్తుంది సమాజం. ఇది మిమ్మల్ని బలంగా మానసికంగా దృఢత్వం రావటానికి ఈ అనుభవం ఉపయోగపడుతుంది. అయితే కొన్ని సవాళ్ళు కూడా ఎదురు కావచ్చు. మీరు మీ సహోద్యోగులతో మరియు మీ ఉన్నతోద్యోగులతో మంచి సత్సంబంధాలు కొనసాగించవలసిన ముఖ్యం. మీ సామర్థ్యాలను ప్రదర్శించడానికి మరియు గుర్తింపు పొందటానికి మంచి అవకాశాలు వస్తాయి. ఉదాహరణకు కొత్త ఉద్యోగం కోసం ఇంటర్వ్యూకి వెళ్ళటం కానీ, ప్రస్తుత ఉద్యోగంలో అటువంటి మెరుగుపరుచుకోవటం, మెప్పు పొందటం కానీ, మీ నైపుణ్యాలను మీ ప్రవృత్తిని ఉన్నతంగా తీర్చిదిద్దుకోవడానికి కూడా ఈ మాసం ఎంతో ఉపయోగపడుతుంది. మీ పని మరియు వ్యక్తిగత జీవితం మధ్య సమతుల్యత కాపాడుకోవటం కూడా మీ సమయాన్ని సమర్థవంతంగా ఉపయోగించుకోవాలి. Time management is very important in this month. ఆర్థికంగా మీరు మంచి స్థితిలో ఉంటారు. ఖర్చుల విషయంలో కూడా జాగ్రత్తగా ఉండవలసిన అవసరం అయితే ఈ మాసంలో ఉంది. మీ ఆదాయము మరియు ఖర్చులను ట్రాక్ చేసుకుంటూ ఒకదానికొకటి బేరీజు వేసుకుంటూ సమతుల్యం పాటించండి. మీరు ప్రత్యేకమైన వ్యక్తిని కలుసుకునేందుకు కూడా ఈ నెలలో కొత్త వ్యక్తిని కలుస్తారు. బహుశా మీరు సామాజిక కార్యక్రమాల్లో ఉన్నతి పొందటానికి వాళ్ళు ఉపయోగపడవచ్చు. ఈ కొత్త సంబంధం మీ జీవితంలో ఉత్సాహాన్ని, ఆనందాన్ని కూడా అందిస్తుంది. మీరు ఎంతో కాలంగా ఏదైతే కలవాలని కలవలేకపోయామని అనుకునే వాళ్ళని కూడా కలవటానికి ఇది మంచి సమయం. పాత జ్ఞాపకాలను గుర్తు తెచ్చుకోవటానికి, మీ స్నేహబంధాన్ని మరింత బలపరుచుకోవటానికి ఇది మంచి అవకాశమైనటువంటి నెల. కొన్ని సంబంధాలు ఒత్తిడికి లోనైనప్పటికీ కూడా మీ మనోభావాలను బయటపెట్టడానికి ఎక్కడా వెనకాడబాకండి. మీ భాగస్వామితో కూడా భవిష్యత్తును గురించి మీరు ఒక ఉన్నతమైన ప్రణాళిక చేసుకోవటానికి కూడా మంచి అనుకూలమైన సమయం. మీకు సన్నిహిత సంబంధాలు ఏర్పడటానికి, కొన్ని సంబంధాలను ముగించటానికి కూడా ఈ మాసం దోహదపడుతుంది. కొన్ని చిన్నపాటి సమస్యలు ఎదుర్కొన్నప్పటికీ కూడా ముఖ్యంగా అలసట, ఒత్తిడి, మీకు తగినంత విశ్రాంతి తీసుకోవటం వల్ల దాన్ని అధిగమించవచ్చు. శరీరానికి పోషకాహారం ఇచ్చి ఆరోగ్యంగా ఉండేలా చూసుకోండి. పని ఒత్తిడి, శ్రమ, తిరుగుడు ఎక్కువ ఉంటుంది. మొత్తం మీద అక్టోబర్ నెల మేషరాశి వారికి మంచి ఫలితాలను ఇస్తుంది. కొన్ని సవాళ్లను కూడా ఎదుర్కొనేలా చేస్తుంది. మీ సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. మీరు మీ లక్ష్యాలను సాధించడానికి కృషి చేయాలి. సానుకూల దృక్పథంతో కలిగి ఉండాలి. ఆరోగ్యం పట్ల కొంచెం శ్రద్ధ వహించండి. మీ సంబంధాలు పెను పెంపొందించుకోవటమే కాకుండా మీ ఆరోగ్యం మీద కూడా మీరు దృష్టి పెట్టండి. ఈ చిన్న చిన్న చిట్కాలను పాటిస్తే ఈ నెల మీకు సజావుగా సాగిపోతుంది. చక్కగా నిత్యము కూడా అమ్మవారి ఆరాధన కానీ, అమ్మవారి ఒళ్ళో సుబ్రహ్మణ్య స్వామి కూర్చున్న రూపాన్ని కానీ ఆరాధిస్తే మీకు అత్యంత మంచి ఫలితాలను ఇచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ మాసంలో అమ్మ బడిలో ఉన్న బిడ్డని చూ ఉన్నటువంటి పటాన్ని ఇంట్లో పెట్టుకుని పూజ చేయటం మీకు చాలా శ్రేయస్కరము, మంచిని కలిగిస్తుంది. కనుక ఈ మంచి విషయాలతో మంచి ముందుకు వెళదాం. అందరికీ నమస్కారం, ధన్యవాదాలు.